నిన్న వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఒక వివేకానందుడిలాగా ప్రెస్ మీట్ పెట్టి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు అయినటువంటి చదలవాడ అరవింద్ బాబు గారి మీద, అదేవిధంగా విజయ్ అనే వ్యక్తి మీద, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఆరోపణలు చేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మాజీకి ఒకటే చెప్తా ఉన్నాం, మాజీ నువ్వేమి హంసవు కాదు, మేం కాకులు అని మమ్మల్ని ఏదో అన్నట్టు నువ్వు ఇది చేసావు. నువ్వు హంసమేం కాదు. మేము ఈ నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే గారు ఏదో అవినీతిని చేస్తున్నాడని చెప్పి నువ్వు ఆరోపణలు చేశావు. ఏ ఒక్కటైనా నువ్వు నిరూపించగలిగితే నీకు సవాల్ విసురుతున్నావు. నీకు దమ్ము ధైర్యం ఉంటే మాజీ నీకు చెప్తున్నా, ఏ ఒక్కటైనా నిరూపించగలిగితే తెలుగుదేశం పార్టీ కార్యకర్త అనేవాడు ఈ నియోజకవర్గంలో తప్పు చేయడానికి అరవింద్ బాబు గారి ఎక్కడ కూడా అవకాశం ఇవ్వడని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు నువ్వు. మాజీవైన బుద్ధి లేదు, సిగ్గు లేదు నీకు. ఈ నియోజకవర్గ ప్రజలు నిన్ను చీకొట్టారు. నీకు ఎలక్షన్ ముందే చెప్పా, నీ పతనం స్టార్ట్ అయింది మా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అని. నువ్వు నువ్వు అన్యాయాలు అక్రమాలు చేసి ఆ బురదను మా మీద జల్లుతున్నావు. కనీసం మూడు నెలలు కూడా ఓర్చుకోలేకపోయావు. ఒక బీసీ అభ్యర్థి, వెనకబడిన తరగతుల వాడు ఎమ్మెల్యే అయితే మూడు నెలలు కూడా ఓర్చుకోలేకపోయావు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, గుర్తుపెట్టుకో. ప్రజలు మొత్తం చూస్తా ఉన్నారు. నువ్వు చేసిన అవినీతి మొత్తం ప్రజల దగ్గర ఉంది కాబట్టే నిన్ను ఈ నియోజకవర్గాన్ని నుంచి పారద్రోలేరు. నువ్వేదో నీతి వాక్యాలు చెప్పొద్దు. నీ నీతి వాక్యాలు వినేవాళ్ళు చాలా మంది మీ కార్యకర్తలు ఉంటే చెప్పుకో. నువ్వు నరసరావుపేట నియోజకవర్గంలో నువ్వు రేషన్ దొందా చేసి ఎన్ని వందల కోట్లు సంపాదించావో నీ గుండెల మీద చేసుకొని చెప్పు. కోడి పందాలు నరసరావుపేటలో ఇదేందో కొత్తగా ఆడారని చెప్పి అసలు నువ్వు ఏదో ఏమి తెలియని ఒక అమాయక చక్రవర్తిలాగా మాట్లాడుతున్నావు నేను ప్రెస్ మీట్లో. కోడి పందాలు, పేకాట, మట్క, లోన బయట కానీ జోదాన్ని ఈ నియోజకవర్గానికి అలవాటు చేసింది నువ్వు, నీ వైసీపీ రౌడీ గోండాలు, గుర్తుపెట్టుకో. ప్రశాంతంగా ఉన్న నరసరావుపేట నువ్వు ఎమ్మెల్యే శాసనసభ్యుడు అయినాక రెండు వేల పద్నాలుగు నుంచి ఈ నరసరావుపేటలో పేకాట, గుట్కా, గంజాయి, కోడి పందాలాట, జోదం విచ్చల వీడిగా జరిగిందంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను.
ఒక జెడ్పీటీసీ దగ్గరికి వెళ్ళి మా నాయకుడు ఏదో అడిగాడని చెప్పావు. ఆ జెడ్పీటీసీ ఎవరో నువ్వు తీసుకొని రా, నిరూపించు. నిరూపించకుండా గుడ్డగాల్చి నెత్తినేసిన వ్యవహారం నువ్వు మనం చేయొద్దని చెప్పి చెప్తా ఉన్నావు. ఇంకొకటి, ఈ నియోజకవర్గంలో వంద ఎకరాలు నువ్వు రియల్ ఎస్టేట్ వేసావు, బాలాజీ టౌన్షిప్. దాంట్లో ఇరవై రెండు ఎకరాలు ఫోరం భూ భూమి అని చెప్పి మేము కోర్టుకు వెళ్ళాం. నీ అవినీతి చిట్టా మొత్తం బయటికి తెస్తావు, నేను వదిలిపెట్టే ప్రసక్తి లేదు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. నువ్వు అనుకుంటున్నాయో గవర్నమెంట్ వచ్చి మూడు నెలల్లో నీ చిట్టా, మీ జగన్మోహన్ రెడ్డి చిట్టా, మీ మాజీ మీ మాజీలు మొత్తం చిట్టా బయటకు వస్తుంది. Wait and see. నువ్వేదో మీడియా ముందుకు వచ్చి ఏదో మేకపోతు గాంభీర్యంలా మాట్లాడితే ఇక్కడ ఎవరు వినేవారు లేరు. నీ నీ కుటుంబ సభ్యులు ఎంత అవినీతి చేశారో, నీ వెనక నీకు ఎన్ని గోతులు చేశారో అది గుర్తుపెట్టు. నువ్వు నువ్వు వెనక తిరిగి చూసుకో. నువ్వు మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడే అర్హత నీకు కానీ నీ పార్టీ నాయకులకు కానీ వన్ పర్సెంట్ కూడా లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. కొద్ది రోజుల క్రితం విజయవాడ అంబేద్కర్ విగ్రహం అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర అంబేద్కర్ గారి విగ్రహం బొమ్మ నేమ్ కంటే శిలాఫలకం మీద అంబేద్కర్ గారి పేరు కంటే జగన్మోహన్ రెడ్డి పేరు ఎక్కువ ఉందని చెప్పి కొంతమంది దళిత నాయకులు ఆ పేరుని పగల కొట్టడానికి ప్రయత్నిస్తే దాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారి మీద నెపం నమ్మి దాన్ని కూడా క్యాష్ చేసుకోవాలని చెప్పి ఈ వైసీపీ పార్టీ, అదేవిధంగా ఈ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కొంతమంది దళిత నాయకులతో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పునాదుల మీద పుట్టింది వైఎస్ఆర్సీపీ పార్టీ అని జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉంటాడు, నువ్వు చెప్తా ఉంటావు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఈ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని భుజాలకు ఎత్తుకొని మోసింది మొత్తం ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు. రెండు వేల పంతొమ్మిది అధికారం వచ్చిన తర్వాత నీ సామాజిక వర్గం చెందిన వాళ్ళని నీ అడుగులకు మడుగులు ఎత్తే నీ సామాజిక వర్గం నాయకులు పెట్టుకొని ఈ నరసరావుపేట నియోజకవర్గంలో దందాలు చేశావు. కనీసం దళితులను పట్టించుకోలేదు. నీ కోసం కష్టపడి నీ పల్లకిని మోసిన ఎస్సీల్ని కనీసం వాళ్ళ వాళ్ళ ఆర్థిక ఇబ్బందులు ఏంటని కూడా నువ్వు చూసుకోకుండా వాళ్ళని అనగదొక్కే అనగ తొక్కావు, అక్రమ కేసులు బనాయించావు మళ్ళీ ఆ ఎస్సీల మీద. ఉదాహరణకి నా పక్కన ఉన్న అంబేద్కర్ గారు, మీరు చేసే తప్పు అన్న మాట అన్నందుకు ఆ దళితుల మీద కేసులు పెట్టడం జరిగింది. నిన్న అదే అంబేద్కర్ గారి బొమ్మ పేరు, అది జగన్మోహన్ రెడ్డి గారి పేరు తీసివేసిన రోజున మరి ఈ ఉద్యమానికి నీ నీ సామాజిక వర్గం వాళ్ళు వాడుకోవచ్చు కదా. మళ్ళీ దళితులను రెచ్చగొట్టి దళితులను తీసుకొచ్చి వాళ్ళ చేత ప్రెస్ మీట్లు పెట్టేయటం, ఆ పక్క నేను ఒక అమాయకుల్లాగా ఇట్లా రెండు చేతులు పట్టుకొని ఇట్లా ఇట్లా చూస్తా ఉంటాం. అసలు ఏమనుకుంటున్నా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిను? ఇవాళ కూడా నీ కుల రాజకీయాలు, ఏ నీ సామాజిక వర్గం వాళ్ళైతే అధికారం ఉన్న ఉంటే బయటకు వచ్చి నీ అధికారాన్ని నీ పేరుని అడ్డం పెట్టుకొని సంపాదించుకొని అధికారాన్ని అనుభవించవచ్చా? దళితులు మటుకు నీ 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 నిన్ను మోయాలి, నీ పల్లకి మోయాలి. అధికారం పోయిన తర్వాత కూడా నీ సామాజిక వర్గం చెందిన వాళ్ళు బయటకు వస్తే ఇబ్బంది అని చెప్పి వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టి మళ్ళీ దళితులు రెచ్చగొట్టి దళితుల చేత మళ్ళీ నీ పల్లకిని మోయిస్తావా? ఇప్పటికైనా ఆ పార్టీలో ఉన్న దళిత నాయకులకు కానీ, బీసీ నాయకులకు కానీ, మైనార్టీ నాయకులకు కానీ నేను ఒకటే విన్నవించుకుంటున్నాను, ఇప్పటికైనా గోపిరెడ్డి నిజ స్వరూపం మీరు గమనించుకొని ఆ పార్టీకి, ఆ అవినీతి పునాదుల మీద పుట్టిన వైసీపీ పార్టీకి, అవినీతి పరుడైన గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి దూరంగా జరిగి నిజాయితీ పరుడు, విద్యావంతుడు, డాక్టర్ అయినటువంటి ప్రజల కష్టంతో గెలిచినటువంటి డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారి నాయకత్వంలో మీరు అందరూ కలిసి ముందుకు నడవాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను.